నాకు తెలిసిన ఒక పవన్ అనే వ్యక్తి ఎనభై లక్షలకు కొనుగోలు చేసిన ప్లాట్ ని ఐదేళ్ల తర్వాత అమ్మితే డెబ్బై ఐదు లక్షలకి అమ్మేసే పరిస్థితి అయితే ఉన్నది. దీన్ని బట్టి మార్కెట్ అసలు స్థిరంగా లేదని కూడా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. చైనా, అమెరికా వంటి దేశాల్లో ఇలా జరుగుతూ ఉంటే ఆర్థిక వ్యవస్థలు ఘనంగానైతే దెబ్బతింటూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ ధరల్లో అసలు ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ మొత్తం కూడా ఎలా ఉందో మీకు తెలుసా? ప్రాపర్టీ ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అయితే ఈ ధరల పెరుగుదల వెనుక ఎవరున్నారు? నిజమైన కథ ఏంటి? డీలర్లు, బిల్డర్లు కలిసి ఆడుతున్న ఆట ఏంటి? ఇవన్నీ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను ఈ వీడియోలో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ కాకండి. ఇక్కడ వరకు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక సమయానికి రియల్ ఎస్టేట్ మార్కెట్లో ప్రాపర్టీ ధరలు అయితే బలవంతంగా అయితే ఎగబాకిపోతున్నాయి. కానీ అది ఎక్కువ కాలం అయితే నిలబడట్లేదు. ఒక దశల్లో ఆ ధరల్లో ఒక్కసారిగా పడిపోతూ ఉన్నాయి. కానీ ఇది మొత్తం కూడా మన దేశ ఆర్థిక వ్యవస్థకి ప్రమాదకరంగా మారబోతుంది. ప్రస్తుతం ఇండియాలో ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మధ్యతరగతి ప్రజలు ఇల్లు కొనాలన్న ధరల భారం తట్టుకోలేకపోతున్నారు. గత మూడేళ్లలో ప్రాపర్టీ ధరలు నియంత్రణ లేకుండా కూడా పెరిగిపోతున్నాయి. దీని వెనుక ఉన్న డిమాండ్ ఎక్కువగా ఉందని, సప్లై తక్కువగా ఉందని అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇది పూర్తిగా అయితే నిజం కాదు. నిజమేమిటంటే బిల్డర్లు కలిసి ధరలు పెంచి ఆటలాడుతున్నారు. వీళ్ళ మధ్య అనఫిషియల్ గా కాటన్ లాగా ఒక అవగాహన అయితే ఉంది. తమకు నచ్చినట్టుగా ధరలు అయితే నిర్ణయిస్తున్నారు. ప్రభుత్వ ధరలపై ఎటువంటి నియంత్రణ తీసుకురాలేకపోతుంది. పైగా కొన్ని పెద్ద పెద్ద పెట్టుబడిదారులు మార్కెట్లను కంట్రోల్ కూడా చేస్తున్నారు. అందుకే ధరలు అయితే అసలు వాస్తవానికి కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే భారతదేశంలో ఒక వ్యక్తి సగటున సుమారు రెండు లక్షల తొంభై వేల పైగా ఉన్నది. కానీ అమెరికాలో మాత్రం సుమారు ఆరు లక్షల ముప్పై వేల పైగా, అంటే ఇరవై ఐదు రెట్లు ఎక్కువ అనమాట. అయినా మన దేశంలో కొంతమంది నగరాల్లో ఉన్న ఇళ్ల ధరలు అమెరికా కంటే కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇది అర్థవంతమైన వ్యవస్థ కాదని చెప్పకనే చెప్తుంది. ఊహించిన దానికన్నా స్థాయిలో ధరలు ఎలా పెరిగాయో ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై రెండు వేల ఇరవై నాలుగులో ధరలు మొత్తం కూడా ఫార్టీ నైన్ పర్సెంట్ అయితే పెరిగినాయి. ఇప్పుడు సగటున అహ్మదాబాద్, బెంగళూరు కూడా ఇదే రకమైన పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా ఒక పెద్ద మిస్టేక్ అయితే ఏమిటంటే ఇళ్ల ధరలు పెరుగుతున్నాయి అప్పటికి కూడా అమ్మకాలు కూడా పడిపోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా తొమ్మిది నగరాల్లో ముప్పై పర్సెంట్ అమ్మకాలు అయితే తగ్గిపోయాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. మార్కెట్లలో డిమాండ్ అస్సలు కూడా లేదు, కానీ ధరలు మాత్రం పెరిగిపోతూనే ఉన్నాయి. అంతేకాదు చాలా మంది బయ్యర్లకు తమ ప్లాట్లు తిరిగి అమ్మినప్పుడు అసలు రేటుకి కూడా అమ్మలేకపోతున్నారు. నాకు తెలిసిన ఒక పవన్ అనే వ్యక్తి ఎనభై లక్షలకు కొనుగోలు చేసిన ప్లాట్ ని ఐదేళ్ల తర్వాత అమ్మితే డెబ్బై ఐదు లక్షలకి అమ్మేసే పరిస్థితి అయితే ఉన్నది. దీన్ని బట్టి మార్కెట్ అసలు స్థిరంగా లేదని కూడా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. చైనా, అమెరికా వంటి దేశాల్లో ఇలా జరుగుతూ ఉంటే ఆర్థిక వ్యవస్థలు ఘనంగానైతే దెబ్బతింటూ ఉన్నాయి. ఆ చైనాలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది ట్రిలియన్ విలువైన ఆస్తులను కోల్పోయారు మొత్తం కూడా. అమెరికా అయితే రెండు వేల ఎనిమిదిలోనే హౌసింగ్ మొత్తం కూడా అక్కడైతే పడిపోయింది. అలాంటిది మన దేశంలో ఇప్పుడు జరుగుతున్నది. కాబట్టి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే ఒక్కసారి కాదు పది సార్లు ఆలోచించండి. మీ లైఫ్ సేవింగ్స్ పెట్టే ముందు రిస్క్ అర్థం చేసుకోండి. ఇంతకీ మీరు ధరల గురించి ఏమంటారో కామెంట్స్ అయితే తెలియజేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మన ఈ వీడియోని మీకు ఫ్రెండ్స్కి రిలేషన్స్కి షేర్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమైనా హెల్ప్ఫుల్ అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.